ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన మొదటి పేపర్ ఇది, మొదటి పేజీ అనమాట. ప్రతి ఒక్కరి యొక్క కల సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కలగా ఉంటుంది. ఆ కలను నిజం చేసుకోవాలి అంటే మన ఆదాయానికి తగ్గట్టు సరిపడే సొంత ఇంటిని నిర్మించుకోవాలి. షిరిడి సాయిబాబా సాయిబాబా గురించి ఈరోజు మొదటి పేజీలో ఇవ్వడం జరిగింది. సాయిబాబా భక్తులందరికీ శుభవార్త. ఈరోజు గురువారము జనవరి ఇరవై తొమ్మిది ట్వంటీ ట్వంటీ సిక్స్ అనమాట. సాయిబాబా భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన సాయిబాబా భక్తులందరికీ వినిపిస్తాను. గురువారం షిరిడి సాయిబాబా భక్తులకు విశేషమైన రోజు. అర్చన, హారతి, అన్నదానాలతో ప్రతి గురువారం బాబా మందిరాలు కలకలలాడుతాయి. మరణం శరీరానికే కానీ ఆత్మకు కాదని సద్గురు నిరూపించినట్లుగా అయింది. భౌతికంగా తాను ఈ లోకాన్ని వీడినా నిరంతరం భక్తులకు తన అనుగ్రహం అనుగ్రహాన్ని వరి వరిస్తుందని అంటారు. అభయమిచ్చారు సాయి. ఎందరెందరో భక్తులు తమకు బాబా దర్శనమైందని ఆ సాయినాథుడు ప్రశాంత చిత్తాన్ని ప్రసాదించడానికి చెబుతూ ఉంటారు. ఈరోజు గురువారం సాయిబాబా భక్తులందరికీ శుభవార్త. సాయిబాబా దేహాన్ని విడిచాడు కానీ ఆత్మను కాదు అని నిరూపించాడు అనమాట.
కర్మ, భక్తి, జ్ఞాన, యోగ సమన్వయం సద్గురు సాయినాథుడు. నిరా నిరాడంబర మానవీయత, శ్రద్ధ, సహనాలు పరమ ఆదర్శాలని ఆచరించి చూపించిన ఆధ్యాత్మిక పురుషుడు. దైవం మనిషి రూపేణ అని అశేష భక్తజనుల ఆరాధనను అందుకున్న మహనీయుడు సాయిబాబా. మతాలకు అతీతమైన వారి బోధనను ఎప్పటికీ అనుసరి అనుసరణీయముడే. మతాలకు అతీతమైన వారి బోధన ఎప్పటికీ అనుసరణీయమే. షిరిడీలో భౌతికంగా దాదాపు అరవై ఏళ్ళు తన మహాత్మాన్ని ప్రదర్శించిన బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తాను చలించాడు. చలించాడు అంటే మరణించాడు. తన శరీరాన్ని విడిచాడు కానీ ఆత్మను కాదు అంటాడు. మృత్యు మహోన్నతమైన పర్వదినముతో సమానమని నిరూపించాడు ఆయన. వారు తన లోకాన్ని విడిచి రోజును సమాధి మహోత్సవంగా జరపడం ఆనవాయితీ. ఈరోజు గురువారం సాయిబాబా భక్తులకి మంచి జరగాలని కోరుకుంటూ ఈనాడు వార్తాపత్రికలో సాయిబాబా గురించి ప్రచురించడం జరిగింది. దైవం మనుష రూపంలో అంటే దైవం సాయిబాబా కూడా ఒక మనిషి రూపంలోనే అనమాట. వాటిని అర్పిస్తేనే ఆత్మజ్ఞానము అంటే దైవం మానవ మనిషి రూపంలో అంట. వాటిని అర్పిస్తేనే ఆత్మజ్ఞానము. ఒక శ్రీమంతుడు షిరిడి వచ్చి ఆత్మజ్ఞానము బోధించమని అడిగాడట సాయిబాబా దగ్గరికి. ఒక శ్రీమంతుడు ఒక శ్రీమంతుడు షిరిడి వచ్చి ఆత్మజ్ఞానాన్ని బోధించమని అడిగాడట. సాయి అతనితో మాట్లాడుతూనే అప్పుగా ఐదు రూపాయలు తీసుకురమ్మని తన సేవకుడిని ఊళ్ళోకి పంపారు. అతడొచ్చి అప్పు లభించలేదని చెప్పాడు. ఆ తదమంతా చూసి కూడా శ్రీమంతుడు స్పందించలేదు. తన వద్దనున్న ధనాన్ని బయటకు తీయలేదు. పైగా బాబా, నేను వెళ్ళాలి, దయచేసి జ్ఞానభిక్షను ప్రసాదించండి అని తొందర తొందర పెట్టసాగాడు. బదులుగా సాయి, నేను బోధిస్తూనే ఉన్నాను, కానీ నువ్వు అర్థం చేసుకోవడం లేదు. ఆత్మ జ్ఞానం పొందాలంటే పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారము వీటన్నిటినీ భగవంతుడికి అర్పించాలి. అంటే పంచజ్ఞ పంచేంద్రియాలు ఆత్మజ్ఞానం పొందాలి అంటే పంచ ప్రాణాలను అంటే జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహంకారము వీటన్నిటినీ భగవంతుడికి అర్పించాలి. అదెంతో కష్టం. నీ వద్ద నేను చెప్పిన దానికంటే యాభై రెట్లు పైకము ఉంది. కానీ నేను ఫకీరుని కనుక నీకు అప్పుగా ఇవ్వ ఇవ్వబుద్ధి కాలేదు. డబ్బు నీకు సర్వస్వం, దానిపై మోహం నశిస్తే గాని జ్ఞానం కలగదు అని వివరించారు. అశాశ్వతమైన ధనాన్ని ఇంకె ఇంకొకరికి ఇవ్వటానికి అర్హత ఉందో లేదో చూస్తారే, మరి శాశ్వతమైన ఆత్మజ్ఞానము ప్రసాదించాలి అంటే ఎదుటి వారికి అర్హత ఉందో లేదో ఆలోచించకుండా కూడదా అని ఎదురు ప్రశ్న వేశాడు. అంటే డబ్బు ఇయ్య ఇయ్యడానికి నువ్వు అంతగా ఆలోచించావు, నేను ఆత్మజ్ఞానం బోధించడానికి నీకు అర్హత ఉందో లేదో ఆలోచించవద్దా అని ఎదురు ప్రశ్న వేశాడు. ఎవరు? బాబా. కోరికలు తీర్చేవాడు బాబా అని ప్రజలంతా నమ్ముతారు మానవత్వంతో. అయితే కోరికలు తీరాకే భక్తులు ప్రాథమిక దిశలో భగవంతుని ధర్మబద్ధమైన పం పం ప్రపంచిక కోరికల్ని కోరటంలో తప్పు లేదు అనేవారు సాయిబాబా. షిరిడీకి వచ్చిన ఓ గృహస్థ భక్తులు కష్టాలు ఏ ఏరువై పెడుతూ ఆ బాధల నుంచి తనను బయటపడేయమని ప్రార్థిస్తారు. అక్కడే ఉన్న సాయి సేవకులు బాబాని అలాంటి కోరికలు కోరవద్దని సూచించారు. అప్పుడు బాబా అలా తనకు నా వద్ద మొదట అందరూ కోరికలతోనే వస్తారు, కష్టాలు తీరి జీవితంలో ఓ స్థాయికి వచ్చాక నన్ను అనుసరిస్తారు అన్నారు. ఆ భక్ అన్నారు. ఆ భక్తుడి కష్టాలు త్వరలోనే తీరుతాయని అభయమిచ్చారు. సాయి ప్రవచనాలు వినడానికి మనం సాయిబాబా టెంపుల్కి వెళ్తాం. జ్ఞానబోధ కలగాలి అంటే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాలి. సాయి ప్రవచనాలను భక్తి శ్రద్ధలతో వినాలి. ఆత్మ జ్ఞానము పొందాలి అంటే డబ్బుతోనూ రాదు. అహంకారం ఆత్మజ్ఞానాన్ని వదిలించాలి. అహంకారాన్ని మన పంచ ప్రాణాలైన జ్ఞానేంద్రియాలను అర్పించాలి. అప్పుడే ఆత్మజ్ఞానం అనేది కలుగుతుందని చెప్తాడనమాట బాబా. బాబా డబ్బు అహంకారాన్ని పెంచుతుందేమో కానీ ఆత్మ జ్ఞానాన్ని పెంచదు. నా వద్ద మొదట అందరూ కోరికలతోనే వస్తారు. కష్టాలు తీరి జీవితంలో ఓ స్థాయికి వచ్చాక నన్ను అనుసరిస్తారు. ఆ భక్తుడి కష్టాలు త్వరలోనే తీరుతాయని అభయమిస్తాడు. ప్రపంచిక ప్రపంచిక జీవితంలోనే సంతృప్తి చెందాక ఆధ్యాత్మిక సాధన వైపు మరలాలని అన్యోపదేశము ఉపదేశించారు. అంటే బాబా స్వధర్మ చరణ సద్గురు సేవ చేయాలి అంటారు. అంటే పుస్తకాలు చదివినంతలో లాభము లేదని, ఆ జ్ఞానాన్ని జీవితానికి పుస్తకాలు ఎన్నో పుస్తకాలు చదువుతూ ఉంటాము, ఆ జ్ఞానాన్ని అనుసరించాలి. చదివినంత మాత్రాన లాభం లేదని జీవితాన్ని జ్ఞానాన్ని జ్ఞానానికి అన్వయించుకొని ఆచరించినప్పుడే సార్థకత చేరుతుందని సాయి తరచూ చెబుతూనే ఉండేవారు. అలాగే స్వధర్మాన్ని విడిచిపెట్టిన వారి ఆధ్యాత్మిక సద్ సాధనలను ఫలించవు అనేవారు. తన తన వద్ద వచ్చిన ఓ గృహస్థుడు భక్తితో కేవలం గ్రంథ పా పాండిత్యము వ్యర్థం, స్వధర్మాన్ని ఆచరిస్తూ గురువుపై విశ్వాసంతో తన బోధనల్ని అనుసరించినప్పుడే నప్పుడే ఆధ్యాత్మిక పురోగతి అన్నారు. గురువు కటాక్షము అనుభవము కలిగిన వారే ఆ మార్గంలో సాగగలరని ఉద్ఘాటించారు సాయి. అంటే సాయిబాబా చెప్పిన విషయం ఏంటి అంటే, ఎన్నో పుస్తకాలు చదువుతాము కానీ వాటిని జీవితానికి అన్వయించుకోవాలి. ఆచరించినప్పుడే జీవితంలో లక్ష్యాలను సాధించగలుగుతారు అని చెప్పడం జరిగింది. జై సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అల్లాహి క్షమాపణ పొందే అరుదైన రాత్రి. ఫిబ్రవరి నాలుగున షాబ్ ఏ బారాత్. మనం ఎంత నియమ నిష్టలతో ఆధ్యాత్మిక క్రమశిక్షణతో జీవితాన్ని గడుపుతున్నా గడుపుతున్నా తెలుసో తెలియకో చేసిన తప్పులు పాపాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. వాటిని గుర్తించి పశ్చాత్తాపము చెందిన వారు అల్లాహి క్షమాపణ పొందుతారు. అలాంటి.
ఏ బారాత్ ఇస్తుంది. అంటే ఇది ఇస్లామిక్ క్యాలెండర్లోనికి ఎనిమిదో ఎనిమిదవది అయిన సహాయ సబాన్ నెలలోనికి పదిహేనవ తేదీ వస్తుంది. దీన్ని పశ్చాత్తాపం, ప్రార్థన, క్షమాపణలతో సంబంధ సంబంధించిన రాత్రి పరిగణిస్తారు. రాబోయే సంవత్సరానికి మన జీవన గమనానికి అల్లాహ్ నిర్ణయించేదిగా, పాపాలను క్షమించే అదృష్ట రాత్రిగా విశ్వసిస్తారు. రాబోయే పవిత్ర రంజాన్ మాసానికి ఆధ్యాత్మిక సన్నాహకంగా ఇది పనిచేస్తుంది. ఓ రోజు రాత్రి దైవ ప్రవక్త మొహ మహమ్మద్ భార్య ఆయిషా నిద్ర నుంచి మేల్కొని చూడగా ఆయన కనిపించలేదు. మృత్యు క్షమాపణల కోసము ప్రార్థిస్తూ మదీనాలోని జనాత్ ఆల్ బాకీ శ్మశాన వాటికలోకి ఉంటాడని గుర్తించారు. ఆ కారణంగానే ఆ రాత్రికి పవిత్రత చేకూరింది. అదే రోజు రాత్రి దైవ ప్రవక్త మక్కాలోనికి విజయవంతంగానే ప్రవేశించారు అని మరికొన్ని కథనాలు ఉన్నాయి అని సూచించారు. ఈ రోజు అల్లాహి అపార కరుణ ప్రసాదిస్తాడు, పాపాలను క్షమిస్తాడు, పశ్చాత్తాపం చెందిన వారు బాధలను తొలగిస్తారు. పశ్చాత్తాపం చేసిన పాపాలను పశ్చాత్తాప పడిన వారికి బాధలను తొలగిస్తారు అని ముస్లింలు విశ్వసిస్తారు. అందుకే దీన్ని క్షమాపణ రాత్రి అంటారు, లైలత్ ఆల్ బరాత్ అంటారు. అంటే రాబోయే సంవత్సర కాలానికి మన విధి రాత ఈ రాత్రికే నిర్ణయం అవుతుందని, అందులో జనన మరణ వివరాలు, జీవన ఉపాధి అంశాలు ఉంటాయని ఇస్లామిక్ గ్రంథాలు పేర్కొన్నాయి. షాయి బారాత్ రోజు రాత్రి మసీదులోనికి లే లేదా ఇళ్లలోనికి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. దివ్య ఖురాన్ పఠిస్తారు. మరణించిన మరణించిన తన ఆత్మలను ఆత్మశాంతి కోసము వారి సమాధులను సందర్శించి ప్రార్థిస్తారు. రాత్రి అంతా దైవ చింతన దైవ చింతన ధార్మిక కార్యకలాపాల్లో గడిపి మరుసటి రోజున ఉపవాసము ఉంటారు. షియా ముస్లింలు దీన్ని పన్నెండవ ఇమాం మహమ్మద్ ఆల్ మహూద్ జన్మదినంగా భావి జరుపుకుంటారు. ఆయనను శాంతి, న్యాయాన్ని పునరుద్ధరించే విమోచకుగా భావిస్తారు. ఇది దైవం నోహి ఓడ ఓడను జల ప్రళయం నుంచి రక్షించిన రాత్రిగా సునా సున్నీలు భావిస్తారు. షబ్ ఏ బారాత్ సందర్భాన్ని వ్యక్తిగతంగా ప్రత్యేక ప్రార్థనలు ఆచరించడం కంటే నిర్దిష్ట వ్యవస్థీకృతమైన వేడుక జరుపుకోవాలి అని కొందరు ఇస్లామిక్ పండితులు సూచన. దాని దాన ధర్మాలకు సరైన సమయం సమయం ఇది అని కొన్ని ప్రాంతాలలో ప్రత్యేక తీపి వంటకాలను చేసి బంధుమిత్రులకు, పేదలకు పంచుతారు. పూర్వీకులు సమాధులను సందర్శించి దైవ ప్రార్థనలు, ఉపవాసము, మిఠాయిలు పంచటము వంటివి దీనిలో భాగమైనవి. చేసిన పాపాలకు అల్లాహి క్షమాపణను పొందటమే ఈ పవిత్ర రాత్రి అసలైన పరమార్థం అంటారు.
ఉద్యోగికి ఉండాలి బ్రాండ్ అంటే మన స్కిల్ డెవలప్ చేసుకోవాలి అని ఒక కార్పొరేట్ సంస్థ చెప్పడం జరిగిందట. కాలేజీ నుంచి నేరుగా కార్పొరేట్ సంస్థల్లో కొలువులకు చేరేది మాన మనస. ఉత్పత్తులతో పాటు ప్రతి ఉద్యోగి ఒక బ్రాండ్ ఏర్పరచుకోవాలి అని సీనియర్ అనడం విని ఆశ్చర్యపోయింది. అప్పటికి అప్పటి వరకు ప్రొడక్ట్ బ్రాండ్ గురించి వినటమే తప్ప వ్యక్తిగత బ్రాండ్పై కాలేజీలో ఎప్పుడూ చెప్పలేదని గుర్తించింది. కార్పొరేట్ సంస్థల్లో నేరుగా చెప్పారని గుర్తించింది. ఉద్యోగికి ఉండవలసింది ఏంది? బ్రాండ్. అంటే తన స్కిల్, తన గురించి ఒక బ్రాండ్ పడాలి అని చెప్ప కార్పొరేట్ సంస్థ చెప్పిందట. బీబీఏ బిజినెస్ అనలిటిక్స్ ప్రయోజనం ఎంత?